హాయ్ అండి. ఇవాళ కాలీఫ్లవర్ 65, స్వీట్ కార్న్ 65 రెండు చేశానండి. చూద్దాం ఒకసారి. కాలీఫ్లవర్ని వేడి నీళ్ళల్లో వేసి తీసుకోవాలండి. స్వీట్ కార్న్ని ఒక విజిల్ కుక్కర్లో పెట్టి తీసుకున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్ల కార్న్ స్టార్చ్ అండి, కార్న్ ఫ్లోర్ 2 టీ స్పూన్లు అందులో ఇందులో వేసుకున్నా. తర్వాత 1 టీ స్పూను మైదా, కాలీఫ్లవర్లో 1 టీ స్పూన్ అండి, స్వీట్ కార్న్లో 1 టీ స్పూను మైదా. ఈవినింగ్ స్నాక్స్గా బాగుంటుందండి. తర్వాత తగినంత సాల్ట్, కొద్దిగా ఎర్ర కారం అండి, టేస్ట్కి తగ్గట్టు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ ఏం పోయకుండా కొంచెం లైట్గా కొంచెం చిలకరించినట్టు చేసి కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. ఫస్ట్ పొడిలన్నీ మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఎంత వాటర్ పడితే చూసుకొని కొద్దిగా చిలకరిస్తే సరిపోతుందండి. ఈ కలిపి పెట్టనవసరం లేదు, వెంటనే వేసేసుకోవచ్చు. నూనె మాత్రము బాగా కాగి ఉండాలండి. అంతలోపల నూనె పెట్టుకోండి, వేడిగా అవుతుంది. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. నాకు సపోర్ట్ ఉంటుంది. కొద్దిగా అట్లా వాటర్ వేసుకోండి అంతే. అది 5 నిమిషాలకి మంచిగా కలిసిపోతాయి. ఎక్కువ వేస్తే మరి నూనె కూడా బాగా లాగేస్తుంది. ఒక 4 మిర్చీలు వేసుకున్నా అండి సైడ్కి, కారం కారంగా కావాలంటే తినొచ్చని. తర్వాత అవి తీసేసిన తర్వాత ఫస్ట్ కాలీఫ్లవర్ వేసుకున్నాను. మంచి నూనె బాగా కాలాలండి. కాలుతున్నప్పుడు వేసుకుంటే బాగా మంచిగా ఫ్రై అవుతాయి. తర్వాత టిష్యూ పేపర్ పైన తీసేసుకోవడమేనండి, చాలా ఈజీ. వేసిన తర్వాత కాసేపు కదపొద్దండి, అట్లానే వదిలేయాలి. వెంటనే కదిపితే ఏంటంటే అంత అతుకుపోతాయి, బాగా రావు. కాసేపు అయిన తర్వాత తిరిగేస్తే మంచిగా వస్తాయి. ఇట్లా బాగుంటే గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి టిష్యూ పేపర్ పైన. తర్వాత స్వీట్ కార్న్ కూడా వేసేసుకోండి. అన్నిటికీ సేమ్ ప్రాసెస్ ఉంటుందండి. 65 అంటే కార్న్ స్టార్చ్, మైదా, సాల్ట్, కావాలంటే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు, కారం వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్వీట్ కార్న్ వేసుకున్నాను.
ఇది కూడా వేసిన తర్వాత కాసేపు కదపకూడదు. అప్పుడు మంచిగా విడిపోతాయి, బాగా పొడి పొడిలాగా వస్తాయి. ఒక చిన్న మూత పెట్టుకోండి, ఒక్కోసారి పేలిపోతాయి స్వీట్ కార్న్లు, ప్రమాదం అండి. అందుకని ఓ మూత పెట్టుకోండి. ఒక్కోసారి పేలుతాయి, ఒక్కోసారి పేలవు. తర్వాత ఆయిల్ అంతా తీసేసుకుంటే cauliflower 65, sweet corn 65 ready అండి. తర్వాత మీ గార్నిష్ సలాడ్తోని గార్నిష్ చేసుకోండి కావాలంటే, బాగుంటుంది. కొంచెం హెల్దీ కావాలంటే నేను ఇట్లా చేసుకున్నానండి. Thank you for watching.